యిర్మీయా 17వ అధ్యాయము లో మనం చూసుకున్నది కనుకైతే అనేక మంచి కార్యాలు ఉన్నాయి. తెలుగులో ఎవరన్నా చూద్దాం. 7వ వచనం. యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. అంతేనమ్మా? కాబట్టి ఈ వాక్యంలో మనం చూసుకున్నది కనుకైతే యెహోవా మీద మన నమ్మిక ఉంచాలి, మనం ఆయన్ని నమ్ముకోవాలి అని చెప్పి యిర్మీయా ప్రవక్త ఆయన దేవుని యొక్క సందేశాన్ని యూదా పట్టణంలో ఉన్న జనాలకి సందేశముగా, వాక్యముగా ముందుగా జరగబోయే విషయాలను యిర్మీయా దేవుని జనాల దగ్గర ఆయన పంచుకుంటూ ఉన్నారు. యిర్మీయా ఎవరు? యిర్మీయా ఆయన యొక్క ప్రవక్త. హల్లెలూయా. యిర్మీయా ఎవరండి? దేవుని యొక్క ప్రవక్త. ముందుగా జరగబోయే విషయాలను, జనాల మధ్యలో జరుగుతున్న పాపాలను, జనాల మధ్యలో ఏర్పడుతున్న అనేక విషయాలను, జనాలకు కావాల్సిన మేలులను, జనాలకు కావాల్సిన హెచ్చరికలను, జనాలకు కావాల్సిన దేవుని యొక్క ఆత్మ ద్వారా అందించబడే వాక్యాన్ని ముందుగా తెలియపరచుటకు, దేవుని యొక్క జనాలను సరైన మార్గములో నడిపించుటకును, విశ్వాసము లేని జనాలకి విశ్వాసాన్ని కలుగజేసే దానికనే దేవుని యొక్క ప్రవక్తగా యూదా పట్టణానికి ఏర్పాటు చేయబడిన ప్రవక్త ఈ యొక్క యిర్మీయా. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుని యొక్క పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. అందుకనే యిర్మీయా ప్రవక్త జనాలకి ప్రవచించిన విధానం ఇది. దేవుణ్ణే తన నమ్మకముగా ఉంచుకున్నవాడు, ఆ వాడు ఎలాంటి వాడని చూస్తున్నది కనుకైతే వాడు ధన్యుడు చెప్పి బైబిల్ గ్రంథంలో చెప్పబడుతూ ఉన్నది. ధన్యుడు అని చూస్తున్నది కనుకైతే ఇంగ్లీష్ లో బ్లెస్సెడ్ అంటే ఆశీర్వదించబడిన వ్యక్తి. హల్లెలూయా, హల్లెలూయా. ఆశీర్వదించబడిన వ్యక్తి. ఎవరికి ఆశీర్వాదాలంటే దేవుణ్ణి నమ్ముకునే వారికి, దేవుని మీదనే విశ్వాసము కలిగిన వారికి ఈ ఆశీర్వాదాలు కలుగుతూనే ఉంటాయి.
హల్లెలూయా. కాబట్టి ఆ ప్రకారమే ఎందుకని ఈ ప్రవచనము ప్రవచించాలని ఈ యొక్క యిర్మీయా ప్రవక్తకి దేవుడు చెప్పాడని చూసుకున్నది కనుకైతే, యూదా పట్టణములో యోసియా, జోసియా, ఇంగ్లీష్ లో జోసియా అనే ఒక రాజు ఉన్నాడు. అది తెలుగులో చెప్పాలనుకున్నట్లయితే యోసియా అయ్యుండొచ్చు. ఆ యోసియా రాజు ఉన్నంత కాలం వరకు దేవుని మాట అంటే ఆయన యొక్క ప్రవర్తన అంతా కూడా సరే దేవునితో సంభాషణ ఉండింది, దేవునితో సహవాసం పెట్టుకున్నాడు. దేవుడు ఏదైతే చెప్పాడో అదే ఆయన చేస్తూ వచ్చాడు. ఆ ప్రకారమే జనాలను కూడా దేవుని వైపుకి నడిపించాడు. దేవుడు ఏదైతే చెప్తాడో ఆ ప్రకారమే మనం నడుచుకోవాలని చెప్పి యోసియా రాజు ఉన్నంత కాలం వరకు దగ్గర దగ్గర 600 సంవత్సరాల నుంచి 640 సంవత్సరాల దాకా యోసియా యొక్క ఏలుబడి దేవునితో సహవాసముతో ఉన్న ఏలుబడిగా ఉన్నందువలన దేశములో క్షేమం ఉండింది, దేశములో సంతోషం ఉండింది, దేశములో సమాధానం ఉండింది, దేశములో ఐశ్వర్యం ఉండింది. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. అయితే యోసియా తర్వాత ఒక నలుగురు రాజులు వచ్చారు. ఆ రాజులు వచ్చిన తర్వాత జనాల్ని మార్గము తప్పించారంట. వాళ్ళెవరైనా చూసుకున్నట్టు కదైతే యెహోయాస్, ఇంగ్లీష్ లో చెప్తున్నాను, యోయాకీం, యెహోనియా, జెడెకియా. ఈ నలుగురు రాజులు దేవుణ్ణి చెప్పినట్టుగా వినకుండా ఉన్నందువలన దేశము మీదకి శాపం వచ్చినది, దేశము మీదకి మరణము వచ్చినది, దేశము మీదకి వ్యాధి బలహీనతలు వచ్చేసి. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఇదంతా సరి చేసే దానికి దేవుడు ఆ జనాల్ని ఎలాగైనా కాపాడుకోవాలి, తను ఏర్పాటు చేసుకున్న జనాల్ని ఎలాగైనా కాపాడాలి, ఎలాగైనా రక్షించాలి, వాళ్ళ బిడ్డలను కాపాడాలి, వాళ్ళ కలిగిన వారిని అందరినీ కాపుదల్లో ఉంచాలని చెప్పి తన ప్రవక్త యిర్మీయాని ఏర్పాటు చేసుకుని ఆయన పంపించాడు. హల్లెలూయా. అందుకనే యిర్మీయా చెప్తున్నాడు జనాల దగ్గర, జనములారా, ఎవరైతే దేవుణ్ణి నమ్మకముగా ఉంచుకుంటారో, దేవుణ్ణి ఆధారము చేసుకొని ఉంటారో వారు దీవించబడిన వారు, వారు ఆశీర్వదించబడిన వారు. హల్లెలూయా. ఈ మాటని, ఈ సందేశం జనాలకి చెప్పాడు.
హల్లెలూయా. కాబట్టి ఎవరు ఆ నమ్మకం నీ లోపల నా లోపల ఆపరేట్ అవుతూ ఉన్నాడు కనుకైతే ఆ నమ్మకాన్ని వదిలిపెట్టకుండా ఏమి జరిగినా ఏ విధముగా జరిగినా మనము దేవుని మీదే ఆధారపడుతూ ఉన్నాడు కనుకైతే, దేవుని నమ్మకముగా పెట్టుకున్నాడు కనుకైతే, దేవుడు చూడండి ఆయన చిత్తాన్ని నీ జీవితంలో కరెక్ట్ గా చేస్తానే ఉంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. అదే ప్రకారము నీకేదైతే మేలులు కరెక్ట్ గా జరగాలో ఆ మేలులను కరెక్ట్ గా జరిపిస్తాడంట. నీ నమ్మకములో నీ విశ్వాసములో అది ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీ నమ్మకములో నీ విశ్వాసములో ఆయన చేసే నీ జీవితంలో జరగాల్సిన పనులు కరెక్ట్ గా జరుగుతాయి. అదే విధముగా రెండవదిగా ప్రాపర్ గా జరుగుతాయి. ప్రాపర్ గా అంటే ఆ కాలములో నియమించిన ప్రకారము నీకు జరగాల్సిన మేలులు కరెక్ట్ గా జరుగుతూ వస్తాయి. అదే విధంగా చూసుకున్నాడు కనుకైతే ఇంకొక ట్రాన్స్లేషన్ అంటున్నది ఎఫెక్టివ్ అంటే ఒక విధం అంటే కరెక్ట్ గా ఏర్పాటు, ఆశ్చర్యము కలిగే జనాలకి అది ఆశ్చర్యము కలిగే విషయముగా దేవుడు మీ జీవితంలో చేస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇది జరగాలంటే పెద్ద క్వాలిఫికేషన్ ఏం కాదండి. రక్షణ పొందిన తర్వాత, మారు మనసు పొందిన తర్వాత దేవుణ్ణి నమ్మాలి, దేవుణ్ణి విశ్వసించాలి. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈ నమ్మకము, ఈ విశ్వాసము అలాగనే మీ జీవితాలలో, మీ బిడ్డల జీవితాలలో కొనసాగించి వెళుతూ ఉండాలి అనుకున్నాడు కనుకైతే మొదటి కార్యము దేవుడు మీద ఆధారపడే జీవితం కావాలండి. మొదటి కార్యం ఏంటండి? దేవుని మీద ఆధారపడే జీవితం నీకు నాకు ఉంటానే ఉండాలి.